74 ఏళ్ల nara chandrababu naidu అధికారంలో ఉన్నా లేకపోయినా 45 ఏళ్లుగా రాజకీయాల్లో ప్రతి సందర్భంలో ఏదో ఒక స్థాయిలో ఏదో ఒక స్థానంలో కేంద్ర బిందువుగానే ఉన్నారు. సంకల్పం, కృషి, పట్టుదలతో తనను తాను తీర్చిదిద్దుకునే క్రమంలో స్వాభావికమైన మధ్యతరగతి మనస్తత్వాన్ని వదులుకోకపోవడమే chandrababu ఉనికి, అస్తిత్వము, బలము, బలహీనత. తెలుగుదేశానికి ఉన్న కార్యకర్తల్లో లక్షల మందికి స్ఫూర్తి chandrababuలో ఉన్న ఈ విశిష్టతే. గ్రామీణ ఆర్థిక శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ అయిన chandrababu naiduకి తిరుపతి ఎస్వి యూనివర్సిటీ విద్యార్థిగా ఉన్నప్పటి నుంచే రాజకీయాల్లో ఆసక్తి ఉంది. విండోస్ రాకముందే డాస్ ఆపరేటింగ్ సిస్టంతో కంప్యూటర్ వినియోగించుకున్న శ్రద్ధ గల విద్యార్థి. తనకున్న విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని రాజకీయాలకు ఆపాదించిన వృత్తి నిపుణుడు. మొదట కాంగ్రెస్లో, ఆ తర్వాత తెలుగుదేశంలో చేరి పార్టీ బాధ్యతలు అందుకునే వరకు మొదటి దశ అనుకుంటే, పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి అయిన ఎన్టీఆర్కు సలహాలివ్వడం వరకు రెండో దశ, స్వయంగా ముఖ్యమంత్రి అయింది మొదలు ఇంతవరకు మూడో దశగా chandrababu రాజకీయ జీవితాన్ని విభజించవచ్చు. అవకాశం కోసం వేచి ఉండటం, లేదా అవకాశాన్ని సృష్టించుకోవటం, లేదా ఏ పరిస్థితినైనా అవకాశంగా మలుచుకోవటం ఆయన జీవితంలో ప్రతి దశలోనూ కనిపిస్తాయి. ఎన్టీఆర్ను నాదెళ్ల భాస్కర్రావు ముఖ్యమంత్రి పదవి నుంచి దించేసినప్పుడు అది అప్రజాస్వామికమని, వెన్నుపోటని యావత్ దేశం ఖండించింది. chandrababu ఎన్టీఆర్ను దించేసినప్పుడు జనబాహుళ్యంలో అంతటి వ్యతిరేకత వెలువడలేదు. దీన్ని ఒక పార్టీ అంతర్గత వ్యవహారంగానే భావించారు. రాజకీయ పార్టీల నుంచి మాత్రం ఇప్పటికే chandrababu మీద విమర్శలు వస్తూనే ఉన్నాయి. వ్యవసాయం దండగా మారి అన్నారని chandrababuని ఇంకా విమర్శిస్తూనే ఉంటారు. ఆయన ఆ మాట అనకపోయినా అన్నట్టు ప్రచారం చేశారు. ఒకవేళ ఆయన అనకపోయినంత మాత్రాన వ్యవసాయ లాభసాటి వ్యాపకమైపోదు కదా. ఇప్పుడు దేశవ్యాప్తంగా వ్యవసాయ రంగానికి జరుగుతున్నదేమిటి? ఏ రాష్ట్రంలో రైతులు బాగున్నారు? హైటెక్ బాబు, ప్రచారం బాబు అని విమర్శిస్తుంటారు. ఇప్పుడు హైటెక్నాలజీని వాడని రాజకీయవేత్త ఉన్నారా? ప్రచారం కోసం 2 గంటలకోసారైనా సోషల్ మీడియాలోకి రాని కీలకమైన రాజకీయవేత్తలున్నారా? chandrababu కూడా 10-15 ఏళ్ల ముందే ఈ పనులన్నీ చేశారు. ఆయన విజన్ వల్లనే గత 25 ఏళ్లుగా మన పిల్లలు దేశ విదేశాల్లో సాఫ్ట్వేర్ రంగంలో మంచి జీతాలతో జీవితాల్లో స్థిరపడ్డారు. పార్టీలో విధేయుల్ని chandrababu పట్టించుకోరని, నోరున్న వారినే అందలాలు ఎక్కిస్తుంటారనే విమర్శ ఉంది. మొహమాటంతో భారంగా మారిన నాయకులను కూడా మోస్తుంటారని, అధికారంలో ఉన్న ప్రత్యర్థులను అదుపులో పెట్టరని సొంత పార్టీ వాళ్లే విమర్శలు చేస్తుంటారు. chandrababu మీద ప్రశంసలకు, విమర్శలకు, ఆయన బలాలకు, బలహీనతలకు, ప్రాధాన్యతలకు మూలం ఆయన మధ్యతరగతి స్వభావమే. chandrababu గారు, మీరు మరింత ఆరోగ్యంగా ఉండాలి. మీరు బాగుంటే కుంగిపోతున్న ఆంధ్రప్రదేశ్ను ఎలాగోలా బయటపడేస్తారన్న నమ్మకం మాకుంది.
నష్టపోయిన మిమ్మల్ని మళ్ళీ గట్టెక్కించి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని ఏకైక కోరిక, ధ్యేయం, ఆశయం.
Like, share and subscribe to Rajaneethi channel.